హాయ్ హాయ్ అండి. ఏదేమైనా కానీ ఉదయం పూట ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. చల్లని గాలికి పచ్చని చెట్లు ఊగిసలాడుతూ నృత్యం చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటాయి. అదిగో పెద్ద మామిడి చెట్టు, చెట్టు నిండా కాయలు. ఈ చెట్టుని చూస్తుంటే నిండు గర్భిణిని చూసినట్లుగా అనిపిస్తోంది కదూ. చాలా నిండుగా, అందంగా, గుంభనంగా ఎంత అందంగా కనిపిస్తోందో ఈ చెట్టు. ప్రకృతిలోని అందమంతా ఈ చెట్టులోనే ఉందా అనిపించేలా ఉంది. చిన్న చెట్టు పెద్ద చెట్టు అని తేడా లేకుండా అన్ని చెట్లు కూడా చల్లని గాలికి ఆనంద పారవస్యంలో మునిగి తేలుతూ తమ ఆనందాన్ని చాటుకుంటున్నాయి. అదుగో మరోవైపు బాలభానుడు తమ ప్రతాపాన్ని చూపించటానికి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నాడు. నేనిక్కడే ఉన్నాను, వచ్చేస్తున్నాను చూసుకోండి అన్నట్లుగా చెట్ల మధ్యలో నుంచి తొంగి తొంగి చూస్తూ కొంచెం కొంచెం పైకి వస్తున్నాడు. ఈ చెట్లన్నీ ఇప్పుడు ఆనందంగా ఉన్నాయి గాని కాసేపాగితే బాలభానుడి ప్రతాపానికి తాళలేక వాడిపోయి, వేడికి అలసిపోయి, సొలసిపోయి, వాడిపోయి కనిపిస్తాయి. సాయంత్రం వరుణదేవుడొస్తే సరే సరి, లేదంటే కాస్త నీళ్లు చిలకరిస్తే మళ్ళీ కాస్త సేద తీరుతాయి. చూస్తున్నారు కదా ఈ బిల్డింగ్ చూడండి, ఇక్కడ చాలా అందంగా ఉంది ఈ దృశ్యం. ఈ బిల్డింగ్ గ్లాస్లో నుంచి సూర్యభగవానుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడు. ఓ పక్క కింద నుంచి బిల్డింగ్లోని కుర్చీలు, పైన సూర్యభగవానుడు. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది ఈ దృశ్యం, చాలా బాగుంది కదూ. కన్యాకుమారిలో అనుకుంటా సూర్యభగవానుడిని ఉదయం పూట చూడాలంటే చాలా బాగుంటుంది అంటారు. అఫ్కోర్స్ నేను చూసా అనుకోండి. ఇక్కడ కూడా అంత అందంగా కనిపిస్తున్నాడు సూర్యభగవానుడు కదూ.